నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అవల్లా ఈ సంగతి తెలిసిందా? రెండు వేల పంతొమ్మిదికి ముందుగా కొన్న బండ్లకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు ఖచ్చితంగా ఫిట్టింగ్ చేసుకోవాల్సిందేనట. అది కూడా సెప్టెంబర్ ముప్పయో తారీఖు లోపట్నేనట. ఇక లేకుంటే ఇన్సూరెన్స్ రాదట, పొల్యూషన్ సర్టిఫికెట్ కూడా ఇయ్యరట. అమ్మాలన్నా కొనాలన్నా కూడా మస్తు కష్టం ఉంటుందట. బండిని బట్టి మూడు వందల ఇరవై రూపాయల నుంచి ఎనిమిది వందల దాకా వసూలు చేస్తారట. మళ్ళా ఆర్టీఓ వాళ్ళకైతే ఫుల్ గిరాకని చెప్పాలి పోర్రి. సరే, ఆ సంగతి అటుంచితే ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? రేవంత్ అంటే యంగ్ ఇండియా సీఎం, యాది పెట్టుకోవాలన్నట రేపటి జనరేషన్. గంట సారు ఆఫీసర్కు పెట్టిండు సొట్లు, పని చేయనందుకేనట ఈ తిట్లు. ఏసీబీకి చిక్కిన అమాయక సీఐ, వాళ్ళ దాడులు ఆపాలని ఉద్యమం చేయాలే లంచగొండు లేకమై. పదమూడు లక్షలను ముల్లె కట్టకపోయిన దొంగ, చోరుల ఆచారాన్ని వాటిచ్చిండు నిజంగా. బాబు సారంటే IT కంపెనీలు గుర్తొస్తాయి, కేసీఆర్ సారంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన లీడర్ అని గర్వంగా చెప్తారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే జలయజ్ఞం, ఫీజు రియంబర్స్మెంట్లు ఇచ్చిన మహానేతగా కొలుస్తుంటారు. మరి సీఎం రేవంత్ రెడ్డి అంటే ఏం చెప్తారు అని మంది ప్రశ్నలేస్తుంటే, ఇది సారు నా బ్రాండ్ అని పుష్ప లెక్కనే ఇది సారు నా బ్రాండ్ అని ఎన్ను మీద చేతి ముద్రేసి చెప్తుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. రేపటి తరమోళ్లకు రేవంత్ సార్ పేరు చెప్తే ఏం యాదికి రావాలనుకుంటుండో సారే చెప్తుండు, చూద్దాం పారి.
వెనకటి తరము ఇప్పటి తరం చదువుల గురువులంటే మహాత్మా జ్యోతిబా పూలే తాతను ఎట్లా యాద్ చేసుకుంటున్నామో, రేపటి తెలంగాణ తరం కూడా చదువుల ప్రదాత అంటే సీఎం రేవంత్ రెడ్డి సార్ పేరే యాదుంచుకోవాలనేటట్టు చేస్తున్నాడు కదా సారు. నిన్న హైదరాబాదు శివారు పొంటున్న మంచిరేవుల కాడ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను షాల్ చేసిండు కదా ముఖ్యమంత్రి రేవంత్ సారు. ఇక ఆడైన మీటింగులో ఆ సార్ మనసులున్న మాట బయట పెట్టిండు. ఒక్కో సీఎంకు ఒక్కొక్క బ్రాండ్ ఉన్నది, మరి మీకేం బ్రాండ్ ఉన్నది సార్ అని ఏడికి పోయినా అందరూ గుచ్చి గుచ్చి అడుగుతున్నారట. ఇక వాళ్ళందరికీ ఈడికెళ్ళే జవాబు చెప్తున్నా, ఇదే నా బ్రాండు అని సార్ ఇవాళ అందరికీ తేట తెల్లం చేసిండు.
ప్రతి ముఖ్యమంత్రికి ఒక బ్రాండ్ ఉన్నది. మీరు పదహారు నెలలైంది ముఖ్యమంత్రి అయ్యి మీరు ఏ బ్రాండ్ క్రియేట్ చేసుకోలేకపోతున్నారు ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. నేను చాలా సందర్భాలలో నవ్వి వదిలేసిన. మొట్టమొదటిసారి రెండు రూపాయలకు కిలో బియ్యం ఇచ్చిన ఎన్టీ రామారావు గారు IT కంపెనీలను, హైటెక్ సిటీని ఇవి చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తాడని చెప్తారు. జలయజ్ఞం, వ్యవసాయాన్ని ప్రాధాన్యతగా తీసుకొని ఉచిత కరెంటు నుంచి సాగునీటి ప్రాజెక్టుల వరకు రైతుల సమస్యలను చర్చించినప్పుడు రైతు బాంధవుడుగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. సరే, ఇంకొంతమంది కొన్ని రకాలుగా కొన్ని కొన్ని బ్రాండ్స్ క్లెయిమ్ చేస్తూ ఉంటారు ఉద్యమకారులమని. Young India is my brand. I wanted to create an brand.
That is called Young India.
అది ఇన్నరా రేవంత్ రెడ్డి సార్ బ్రాండ్ అంటే Young India skill university, Young India sports university, Young India police school, Young India integrated residential school అని రేపటి తరమోళ్ళు చెప్పుకునేటట్టు నేను పనిచేస్తున్నా అని చెప్పుకొచ్చిండు. ఇక స్కూలుకు రిబ్బన్ గుంజే కార్యం అయిపోయినాక ప్లే గ్రౌండ్లో పోయిండు. ఆడ పిల్లగాళ్ళు ఫుట్బాల్ ఆడేటందుకు తయారున్న చూడంగానే సార్కు ప్రాణం ఆగలేగా. ముందే సార్కు ఫుట్బాల్ అంటే పుల్లు కాయిషాయే. ఇక ఆడ పిల్లగాన్లల్లా పిల్లగాని లెక్కనే కలిసిపోయి బూట్లు పక్కకిడిచి పిల్లగాళ్ళతోటి మంచిగా ఫుట్బాల్ ఆడిండు సారు. పిల్లగాళ్ళతోటి గోలు కొట్టించిండు పో మొత్తానికైతే. ఇట్లా ఫుట్బాల్ గోలు కొట్టుడే కాదు, రేపు పెరిగి పెద్ద అయినాక యంగ్ ఇండియా పోలీస్ స్కూల్లో చదువుకొని పెద్ద పెద్ద కొలువులు సంపాదించి పెద్ద పెద్ద స్పోర్ట్స్ స్టార్లుగా తయారై సార్ అనుకున్న గోల్స్ కూడా నెరవేర్చాలి, సరేనా?
ఇంట్లో శీత్వ పనులు చేసేటోళ్లకు అమ్మనో నాన్ననో గట్టిగా కోటింగ్ ఇస్తుంటే తోడబుట్టిన చెల్లె అన్నలు తమ్ములు మంచిగా అయింది ఇంకో రెండు తలిగి అని మస్తు ఖుషి అవుతుంటారు. గట్నే ఎమ్మెల్యేలు కాలనీల పొంటి చెకింగ్కి వచ్చినప్పుడు పక్క పొంటుండే ఆఫీసర్లకు కోటింగ్ ఇస్తుంటే పబ్లిక్ కూడా గంతే ఖుషి అవుతుంటారు కదా. వల్ల ఆఫీసర్ మీద కోపాన్ని లీడర్ సాబాలను తిట్టిన తిట్లలో చూసుకొని చల్లబడుతుంటారు. విశాఖపట్నంలో గసొంటి సీనే ఒకటైంది.
బహుకాల దర్శనమైండు కదా T D P M L A Ganta Seenu sir. M L A అయినకా నుంచి వార్తలు కనబడకుండా నల్లపూస అయిపోయిండు సారు. మరి ఇలా ఎర్రటెండలో ఎట్లెట్లా బయటకు వచ్చిండో కానీ వచ్చుడొచ్చుడే ఆఫీసర్ మీద తిట్ల దండకం చదివిండు. సారు నియోజకవర్గంలో కొన్ని కాలనీలలో తాగేటందుకు నీళ్ళ సవల చక్కగా లేదట, డ్రైనేజీలు ఏడికాడ పొంగుతున్నాయట. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే మాకు కాదు మా తోకకు చెప్పు అంటురట. నువ్వే వచ్చి చూస్తే గానీ వాళ్ళు వినేటట్టు లేరని లోకలోళ్ళు పోయి సీను సార్కు మొరబెట్టుకున్నారట. పబ్లిక్ సమస్యలు తీరవకుండా ఆఫీసర్లు ఏం చేస్తున్నారు పారి నేను వచ్చి చూసి ఆడదాన్ని ఆఫీసర్లకు బుద్ధి చెప్తా అని కాలనీల పొంటి కలె తిరిగిండు సీను సారు. ఇక ఆయనను చూడంగానే జనాలందరూ పిల్లల కూడు చుట్టూ పిల్లలు చేరినట్టు చేరి ఫిర్యాదు ఇచ్చిర్రు. ఇక పక్క పొంటే ఉన్న శానిటరీ ఇన్స్పెక్టర్ మీద సార్ ఎట్లా తిట్లతోటి సొట్లు పెట్టిండో చూడురే.
పళ్ళు రాలకూడదు. బోరు కొడితే ఏమైంది ఇక్కడ? దాని సంబంధం బోరుకి ఇక్కడ గాడిద కాస్త కూడా ఫ్యాక్టరీ చెప్పాలి కదా నువ్వు దానికి. ఫ్యాక్టరీ అని చెప్పి ఇట్లా చేస్తావు నువ్వు దీన్ని.
పళ్ళు రాలగొడతా టూ గీ ముత్యమంతా పని చేయకపోతే ఏం పడవ చేస్తురువా మీరు, ఇంకా మళ్ళీ అది చేసినా ఇది చేసినా అని పిటకథలు చెప్తున్నావు అని పబ్లిక్ నడుము ఇట్లనే శానిటరీ ఇన్స్పెక్టర్కు వాతలు పెట్టిండు.
కాదు, కళ్ళు కనపట్లేదు అది. చివరికి ఆడవాళ్ళు చెప్పినా మీకు తెలియదు అక్కడ ఏముందనేది. మళ్ళీ సోచ్ చేస్తాం, మళ్ళీ బోర్ వేశారు ఇంకోటి వేశారని. ముందు మినిట్ చేయండి ఇది. దేనికే కట్టేది?
ఇక అట్లా సారు తిడుతుంటే శానిటరీ ఇన్స్పెక్టర్ మారు మాట్లాడితే ఒట్టు, ఆఫీసర్ను తిడుతుంటే పబ్లిక్ కళ్ళల్లో ఆనందం కనిపిస్తుండే వరకు సారు ఇంకింత జోష్ పెంచినట్టే కనిపించింది. అయితే సార్ అట్లా తిట్టేది లేకుండే అని కొందరు అంటుంటే, ఆఫీసర్ పనితనం చక్కగా ఉంటే మందిలా గట్లెందుకు తిట్లు తినేటోడని ఇంకొందరు అంటున్నారు. ఇట్లా ఉంగరాల చెయ్యున్నోళ్ళు మొట్టికాయలు వేస్తేనే చక్కగా అవుతారని పబ్లిక్ కూడా వాళ్ళ ఫ్రస్ట్రేషన్ను సల్లార్చుకుంటా వేయరట.
పళ్ళు రాలకూడదు.
బోరు కొడితే ఏమైంది ఇక్కడ? దాని సంబంధం బోరుకి ఇక్కడ గాడిద కాసుడా కూడా ఫ్యాక్టరీ వాడు చెప్పాలి కదా నువ్వు దానికి ఫ్యాక్టరీ అని చెప్పి ఇట్లా చేస్తావు నువ్వు దీన్ని.
వెనకట మహారాజులు వాళ్ళ పాలనలో పబ్లిక్ ఏం కష్టాలు ఉన్నాయి, ఏం ఎతలున్నాయో తెలుసుకునేటందుకు ప్రజా దర్బార్ అని పెట్టేటోళ్ళు. ఆడికొచ్చిన పబ్లిక్ వాళ్ళ తక్లీఫులు చెప్పుకుంటే రాజులు ఆ సమస్యలను తక్కువ చేసేటోళ్ళు. ఇక అట్నే కింది లెవెల్లో కూడా పబ్లిక్ గోసలు ఎట్లున్నాయి అన్నది రాజులకు తెలిసేదట. అగో సేమ్ గదే పద్ధతి ఫాలో అవుతున్నారు ఏపీలో మంత్రులు ఇప్పుడు. ప్రజా దర్బార్లు పెట్టి ప్రజల తాన పాలకులే సీదా అర్జీలు తీసుకుంటుర్రు.
అమ్మో, ఆంధ్ర హోంమంత్రి అనితక్క హోంనే ప్రజా దర్బార్గా మార్చింది కదా. సుడూరి అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం సారిపల్లి పాలెం కాడున్న అనితక్క ఇంటికాడ ప్రజా దర్బారు పెడితే జనం ఎట్లొచ్చిరో. పోలీస్ మంత్రి కాబట్టి పోలీసోళ్ళు జనాలను అక్క దగ్గరికి పోకుండా ఆపుతారేమో అని బుగులు పడిపోయిన వాళ్ళు కూడా షాక్ తిన్నారట. పోలీసోళ్ళు ఆపిందే లేదు, ఆర్జీ పట్టుకొని సీదా అక్కతానికి పోయి గిట్లా గోసున్నదని చెప్తే చాలు ఆడదాన్ని ఆఫీసర్లకు ఫోన్లు కొట్టి సమస్యలు తీర్వాలని ఆర్డర్ చేసింది అనితక్క.
దాని మీద మీరు చెప్పిన తర్వాత మన బైండ్లపేట ఎంఆర్ఓ గారు వచ్చి మళ్ళీ సర్వే చేసి రాళ్ళు పాతి మాకు పంపించారు.
ఇక మనిషి మనిషికి అక్కే ఆర్జీలు తీసుకున్నది, ఓపికతోటి వాళ్ళు చెప్పేదంతా ఇన్నది. అయితే అక్కిట్లా ప్రజా దర్బారు పెట్టిరని తెలవంగానే అనకాపల్లి జిల్లాలనే కాదు చుట్టుముట్టు జిల్లాల పబ్లిక్ కూడా బాగా మందే వచ్చిర్రు. ఇక వచ్చిన వాళ్ళకి ఎండదగడ తలవకుండా మంచిగా టెంట్లు కూడా వేయించింది అక్క. అయితే ప్రజా దర్బార్ అని పెట్టి ఏదో ఒక్కరోజు మురిపం లెక్క అర్జీలు తీసుకొని అటెంక వాటిని అటక మీద వేయకుండా అన్నిటిని చదివి అందరి సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తేనే వీటికి ఏమైనా పాయిది ఉంటుంది అనుకుంటా పోయిరట. ఇక అనితక్క మా గోసలు తీరుస్తుందని నమ్మి వచ్చిన వాళ్ళంతా.
అబ్బా, భద్రాచలం పోలీస్ స్టేషన్లో పనిచేసే సిఐ బర్పాటి రమేష్ సార్ అయితే మస్తు సిన్సియర్ ఆఫీసర్ ఉన్నాడట. దుకాన్లల్లా కదా ఎంఆర్పి రేట్ల ట్యాగులేసి సామాన్లు అమ్మినట్టు సారు కూడా ప్రతి సర్వీస్కు ఒక ఎంఆర్పి రేటు ట్యాగ్ వేసి నియతిగా పనిచేస్తుండట. సారు తుర్తయ్యేటట్టు ఎవలెక్కువ చేతులు దడిపితే వాళ్ళ మీద చట్టం పని చేయకుండా మంత్రం వేసి మస్తు డ్యూటీ చేస్తుండట. అట్లా చేసుడే తప్పైపోయింది పోర్నే. అట్టిగా ఏసీ బోళ్ళు దొరకబట్టిందే కాకుండా సార్ మీద లంచగొండి అని స్టాంపు కూడా వేసిర్రు. ఎంత దుర్మార్గం అండి ఇది.
ఈ ఏసీ బోళ్ళు ఉన్నారే నోటికాడి బుక్క ఎత్తగొట్టుట్లా అందరికంటే ముంగట ఉంటున్నారు పో. అరే సర్కారు జీతంతో అక్కర లేకుండా ఆత్మనిర్భర్ అని సంపాదించుకుంటుంటే కూడా కండ్ల నిప్పులు పోసుకోవట్టే. చూడు ఈడ కుర్చీల చేతులు కట్టుకొని కూర్చున్న గీ సార్ను చూస్తే ఎట్లా అనిపిస్తున్నది. మంచితనం అనే మాటకు ప్యాంటు టీషర్టు తొడిగితే అచ్చం గీ సార్ లెక్కనే ఉంటది కావచ్చు అనిపిస్తున్నది కదా. ఆ మర్యాద, విధేయత, చేతులు కట్టుకున్న వినయం, అబ్బా ప్రపంచ అమాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా సార్నే చేయొచ్చు అనిపిస్తున్నది కదా.
చూడురి, ఏసీ బోలకు దొరకంగానే సార్ పేసంతా ఎట్లా చిన్నపోయిందో పాపం. భద్రాచలంలో గ్రావెల్ లోడుతోని పోతున్న లారీని పట్టుకొని పోలీస్ స్టేషన్కు తీసుకుపోయిండట సారు, అలా డ్రైవరు ఇంకొకైనా. పైసలు ఇస్తావారా కేసు పెట్టాలన్నారా అని అలవాటైన తీర్ల పోలీసు భాషలో బెదిరించిండట. మళ్ళా కేసు పెడితే లారీ సీజ్ అవుతుంది, గుడి ముంగడ బిచ్చగాళ్ళకి ఎన్నో రూపాయలు దానం చేస్తున్నాం, కాకి బట్టలు వేసుకొని బిల్డప్గా బిచ్చం అడిగేటోనికి వేయకుంటే మళ్ళా బింకానికి పోతాడని ఎందుకు వచ్చిన పంచాదని ఇరవై వేల రూపాయలు ఫోన్పే కొట్టిండట లారీ ఓనరు. అప్పుడు పోరా భయ్ అని ఇడిచిపెట్టిండట ఈ సిఐ గారు. పొలానికి చీడ పురుగులు పట్టినట్టు ఈ సిఐ మా లారీలకు చీడ పురుగు లెక్కనే తయారైండు. ఎట్లయినా పట్టియాలని ఏసీ బోలకు ఫిర్యాదు ఇచ్చిండట లారీ ఓనరు. ఇక ఏసీ బోళ్ళు వచ్చి పైసలు కొడుతుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఏసీ బోలకు దొరికినాక అపరిచితుడులా రాము లెక్కనే నాకేం తెలియదు అనుకుంటా ఎంత ఎంత అమాయకంగా చెప్తున్నాడు చూడురి సారు పాపం.
ఎక్కడ కట్టినో నాకు తెలియదు. ఆయన ఏదో హోటల్ కట్టినా అని మీరు చెప్తున్నారు.
తర్వాత చెప్పే చెప్పేటోడు చెప్తూలే.
ఆ హోటల్ ఒకసారి ఎంక్వైరీ చేయాలి.
ఇడిసేరి సార్ ఇడిసేరి, నాకేం తెలియదు అంటున్నాడు కదా సిఐ సారు. పాపం ఎవలో వేరే నెంబర్కు పంపవై సిఐ సార్ నెంబర్కు పైసలు కొట్టినట్టున్నారు అందరూ. ఏం చేస్తారు, నన్ను కొడతారా చంపుతారా సార్, చంపితే చంపురి సార్ అని అంటున్నాడు. ఎంత నియతిగల్లోడైతే అట్లా అంటాడు చెప్పురి.
ఏం చేస్తారు సార్? కొడతారా?
నువ్వు కూర్చోవే, నీ ఇష్టమే.
లేకపోతే కొట్టాడు చంపండి, లేకుంటే
నువ్వు నువ్వు కోఆపరేట్ చేయకపోతే నీ ఇష్టం, మాదే ఉండదు.
చేయండి సార్. ఇప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను? నాకు డబ్బులు రాలేదు, నాకు డబ్బులు ఎక్కడ కట్టినో తెలియదు.
సరే, నువ్వు కోఆపరేట్ చేయవా?
నన్ను అన్యాయంగా నన్ను కేసు ఇరికిస్తున్నారు. నేను ఏం చేస్తా చెప్పు?
ఓకే, ప్రతి ఒక్కరు చెప్పే మాటేగా ఇది.
పాపం సార్ అకౌంట్లల్లో పైసలు పడ్డాయని దొరికినందుకు ఏం బాధపడి ఉండడు. కానీ ఇది అన్ని పేపర్లు టీవీలలో వార్తలకు వచ్చినందుకే సార్కు చాలా బాధ అవుతుండొచ్చు ఇప్పుడు. అయినా లంచాలను చట్టబద్ధం చేస్తే తప్ప ఇటువంటి సర్కారు ఉద్యోగులకు ఏసీ బోలకు దొరికే తిప్పలు తప్పుతాయి కదా. అప్పుడు ఏసీ బోలకు కూడా ఏం పని ఉండదు. ఏందోనమ్మ, మంది కష్టాన్ని దోసుక తినేటోళ్ళకే ఇటువంటి కష్టాలు వస్తుంటాయి భూమి మీద.
దొంగతనాలను కూడా చట్టబద్ధం చేయాలి. దొంగల వృత్తిని హై రిస్క్ ప్రొఫెషనల్గా గుర్తించి దొంగల వృత్తిలో కొనసాగుతున్న వాళ్లకు సర్కారే ఇన్సూరెన్స్ సౌలతి కల్పించాలి. రిటైర్ అయిన వృద్ధ దొంగలకు సర్కారే పింఛనియ్యాలి. దొంగతనాలు నేర్చుకుంటున్న లేత దొంగలకు స్టైఫండ్ లెక్క దొంగ భృతి ఇయ్యాలి. దొంగతనం చేసి దొరికినప్పుడు న్యాయ సహాయం కోసం సర్కారే ప్రత్యేక వకీల్ను కేటాయించాలి. దొంగల సంక్షేమ ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసి దొంగలకు భరోసానియ్యాలే అనే డిమాండ్లు చేస్తున్నారట దొంగలు. ఆగో గా తీర్ల దొంగ వృత్తిలో చెలరేగిపోతున్నారు మరి శోర శిఖమణులు.
దొంగల ఆచారాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్న ఈ సాటి దొంగను చూసి దొంగ జాతంతా ఛాతి ఉబ్బిచ్చి మరీ ఖుషైతుండొచ్చు. సుడూరి వెనకటెప్పుడో దోసిన సామాన్లను ముల్యగట్టి జబ్బకేసుకొని మోసుకపోదురని విన్నాం గాని కానీ ఇయాల్టి జనరేషన్ దొంగలు అదంతా మోటు అని ముల్యలు గట్టుడే బంద్ చేసిర్రు. స్టైల్గా బ్యాగులలో చదురుకొని షాపింగ్కు పోయినట్టు పోతున్నారు. కానీ మహబూబాద్ జిల్లా కేసముద్రం కాడున్న మహాలక్ష్మి ట్రేడర్స్ అనే దుకాణంలో జొర్రిన దొంగ పాత పద్ధతిల్నే దోచిన సొమ్ములను మూటగట్టి దొంగల సత్సంప్రదాయాన్ని ఎట్లా పాటించిండో సుడూరి.
అర్ధరాత్రి షటర్ తాళం బలగొట్టి లోపల జోరిన దొంగ కౌంటర్ కాడికి పోయి డ్రా తెరిచి చూసిండు. లెక్క పెట్టి కట్టగట్టిన పైసలు కనిపించే వరకు లచ్చిందేవి కళ్ళల్లా మెరిసిపోయినట్టు అయిపోయింది. ఇక ఎంట ఏం బ్యాగు తెచ్చుకోలేదు, జబ్బ మీద వేసుకున్న తువ్వాలనే తీసిండు, కుర్చీ మీద వరిసిండు, మంచిగా డ్రాలకెళ్ళి తీసిన పైసల కట్టలను తువ్వాల వేర్చిండు, మంచిగా ముల్లగట్టిండు, జబ్బకేసుకొని దబ్బున ఆడికెళ్ళి వెళ్ళిపోయిండు. ఇదంతా షాపులున్న సీసీ కెమెరాల రికార్డ్ అయిపోయింది. అట్లా మనకు చూసే భాగ్యం దక్కింది అన్నట్టు. ఎన్నడూ లేనిది దుకాణంలో పదమూడు లక్షలు పెట్టిపోయినప్పుడే దొంగతనం ఎంతలైంది. ఇది తెలిసినోళ్ళ పన, బయట నుంచి వచ్చిన దొంగల పన అన్నది పోలీసు వాళ్ళు కేసు రాసుకుని ఎంక్వైరీ చేస్తురట. ఎక్కువ తక్కువ పైసలని ఇట్లా షాపులల్లో పెట్టిపోయినా పాపమే ఉన్నది కదా, ఎవడెట్నుంచి వచ్చి దోసుకపోయేది తెలుస్తలేదు. కానీ దొంగోడు ఎవడో కానీ మూటగట్టిన తీరు చూస్తుంటే చాలా మోటు మనిషి ఉన్నట్టున్నాడని అయితే అర్థమవుతున్నది.
హైదరాబాద్లో నీళ్లు రోజు ఇడిచి రోజు లేదంటే మూడు నాలుగు రోజులకి ఇడుస్తుర్రు కొన్ని మున్సిపాలిటీలల్లా. అది కూడా గంటనో రెండు గంటలో మున్సిపాలిటీ నల్ల నీళ్లు ఇడుస్తుర్రు. వచ్చినప్పుడే ట్యాంకీలు నింపుకోవాలని కొందరు నల్ల నీళ్ళ పైపుకు మోటార్లు కూడా ఫిట్టింగ్ చేస్తుంటారు. నీళ్ళు ఎక్కువ ప్రెజర్ గుంజి ట్యాంక్ జల్దీగా నింపుకోవాలని అట్లనే చూస్తుంటారు కూడా. ఇప్పటి సంధి అట్లా మోటార్లు పెడితే నడవదంటున్నారు జలమండలోళ్ళు.
ఇన్నారులో ముచ్చట హైదరాబాద్లో ఉండేటోళ్ళు ఎవరైనా సరేనట ఇంట్లో నల్లాలకు మోటార్లు పెడితే మాత్రం ఊకునేది లేదంటున్నారు జలమండలోళ్ళు. ఎవరైనా నల్లాలకు మోటార్లు పెట్టినట్టు మా చెకింగ్లో దొరికిరే అనుకోరి, వాళ్ళకి ఆడదాన్ని ఐదు వేల ఫైన్ రాస్తాం, మోటార్లు గుంజుకపోతాం, నల్ల కనెక్షన్ కటింగ్ చేస్తామని వార్నింగ్ ఇస్తున్నారు జలమండలి ఎండి అశోక్ సారు. చాలా మంది నల్ల నీళ్ళు ఇడిచినప్పుడు నీళ్లు హై ప్రెషర్ గుంజనీకే మోటార్లు ఫిట్టింగ్ చేసి సంపులు నింపుకుంటారు కదా. ఇక దాంతో మోటార్లు లేని కడుమోళ్ళకు నీళ్లు చాలా తక్కువ వస్తుంటాయి. నల్ల నీళ్లు ఇడిచినప్పుడు ఆకరణ ఉన్నోళ్ళకు నీళ్లు అసలే అందుతలేవట. ఇక అసలే ఎండాకాలం కరువు ఉండే. ఇట్లా ఎవరి కాళ్ళు నల్లాలకు మోటార్లు పెట్టి నీళ్లు గుంజుకుంటే కడమోళ్ళు ఏమైపోవాలి. అందుకే ఈ నెల పదిహేను తారీఖు సంధి స్పెషల్ డ్రైవ్ పెడుతున్నాం. ఎండీ కాన్ నుంచి లైన్ మెన్ దాకా అందరు గల్లీల పొంటి పోయి చెకింగులు చేస్తాం. ఎవరన్నా మోటార్లు పెట్టినట్టు తెలిసిందే అనుకోరి, అసలే సైసమిగా ఫైన్ వసూలు చేసి కేసు రాస్తాం, మోటార్లు సీజ్ చేస్తామని చెప్తున్నారు. అయితే చాలా మంది జలమండలోళ్లకు సారు మాకు నీళ్లు అందుతలేవు, అందరూ మోటార్లు పెడుతురనే ఫిర్యాదులే ఎక్కువ వస్తున్నాయట. ఇక దానికోసమే ఇప్పుడు చెకింగులు చేయబోతురట. మరి పబ్లిక్ చూసుకోరిగా.
అదేందో గాని మంచోళ్లకు ఊళ్ళే ఉప్పురాళ్ళు పుట్టవు గాని గొర్రె కసాయోని నమ్మినట్టు చాలా మంది మోసం చేసేటోళ్ళనే నమ్మి మోసపోతుంటారు. మోసం చేసుడు ఎట్లా అనేమన్నా స్పెషల్ కోర్సు చేస్తారో ఏం పాడో గాని మంది నలకగా నమ్మిచ్చి ముంచుతా ఉంటారు. గట్నే రోజుకు ఆరు లీటర్ల పాలిచ్చే బర్లు నా తానున్నాయని మందికి ఎట్లా టోపీ పెట్టిండో చూడు గిడొకాయనే.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లిలో చంద్రశేఖర్ డైరీ ఫామ్ పేరుతోటి దంద చేస్తున్నైనా గీ అక్కను మస్తుగా దగా చేసిండు కదా. తిరుపతి జిల్లా నాయుడుపేట కాడుండే గీ అక్క డైరీ ఫామ్ పెడతా అని బర్ల కోసం చూస్తే ఈ చంద్రశేఖరు నా తాన రోజుకు ఆరు లీటర్ల పాలిచ్చే బర్రెలు ఉన్నాయి, అవి మీ తానుంటే పాల సముద్రమే మీ ఫామ్లో ఉన్నట్టని మాటలు చెప్పి మత్పరిచ్చిండట.
చంద్రశేఖర్ రెడ్డి మా దగ్గర బర్రెలు ఉన్నాయమ్మా, పొద్దున సాయంకాలం కలిపి పద్నాలుగు లీటర్లు పాలిస్తాయి. అది ఎట్ట పిండాడో ఏమో సార్, నాకైతే అర్థం కాదు. బకెట్ నిండా పాలు అయితే ఉన్నాయి సార్, నీళ్ళల్లో కానీ పాలు పిండాడు ఏదనేసి నేనే జస్ట్ ఇదైపోయినాను.
ఈ అక్క కూడా అబ్బా రోజుకు ఆరు లీటర్ల పాలంటే నెలకు నూట ఎనభై లీటర్లు, ఎనభై ఇంటూ నూట ఎనభై వేసుకుంటే పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు వస్తాయి. అట్లా ఒక్క బర్రె పాలకే పద్నాలుగు వేల నాలుగు వందలు వస్తే ఆరు బర్రెలను కొనుక్కుంటే ఎనభై ఆరు వేలు వస్తాయి. దాన ఖర్చులు తీసేసిన యాభై వేలు మిగులుతాయని లెక్కలు వేసుకొని అక్క మంచిగా ఎనిమిది లక్షలు పెట్టి ఈ చంద్రశేఖర్ అనేటైన తాన ఆరు బర్రెలను కొనుక్కపోయిందట. అయితే నాయుడుపేట గుంటపోయిన తర్వాత ఆరు లీటర్లు అన్న కాడ ఏ బర్రె కూడా లీటర్కు మించి పాలిస్తలేదట. సరే తీ బర్రెలు బెదిరినట్టున్నాయి, కొత్త జాగా అని తక్కువ ఇస్తుండొచ్చు అనుకొని కొన్నొద్దులు చూస్తే ఎప్పుడు చూసినా ఒక లీటర్కు ఒక్క ఎంఎల్ కూడా ఎక్కువ ఇస్తలేవట ఏ బర్రె కూడా. ఎనిమిది లక్షలు తీసుకొని పాలియ్యని బర్రెలను అంటగట్టిండని ఆవేశంతో ఊగిపోయి ఇక చంద్రశేఖర్ను వచ్చి నిలదీసింది. నీ బర్రెలు నువ్వు ఉంచుకొని నా పైసలు నాకు పడేయమని పెద్ద మనుషులను పిలిపించి పంచాది పెడితే ఏడు లక్షలు ఇస్తా అని ఒప్పుకున్నాడట. ఇక అవి కూడా ఇయ్యకుండా వాయిదాలు పెట్టి తిప్పుతున్నాడట. నాకు న్యాయం చేయరి సారు అని కూడా పోలీసు వాళ్ళ తానికి పోయింది అక్క.
అన్నం కానీ తినుంటే ఒట్టు సార్, మూడు రోజుల బర్రెని తెచ్చి వాళ్ళు ఇంట్లో చేరేదాకా. చంద్రశేఖరరావు ఏం మాట్లాడటం లేదు. డబ్బు ఈను, నువ్వు ఏడ పోయి చెప్పుకుంటావు చెప్పుకో, నువ్వు ఎక్కడ క్యాష్ పెట్టుకుంటావు పెట్టుకో, ఇప్పుడైతే అస్సలు ఈను నీ డబ్బులు, ఏం చేస్తావు చేసుకొని చెప్పి పక్కన పోయినాడు.
బర్రెలు నిజంగానే ఆరు లీటర్ల పాలిస్తున్నాయా లేదా అన్నది ముందే చెకింగ్ చేసుకుంటే ఇవాళ అక్కకి ఇట్లా తిప్పల పడే బాధ లేకుండేది. పాపం మోసగాళ్ళు బాగా మంది మోపారు కదా, హుషారు లేకుంటే ఇక ఇట్లా ఉల్టా బాధితులే బాధలు పడాల్సి వస్తుంది, చూసుకోరు మరిగా.
ఆ ఏడు లక్షల పదివేలు అన్నారు, ఇప్పుడు నాలుగు లక్షలు ఇచ్చినారు, ఇంక మూడు లక్షలు పదివేలు ఇవ్వాలి కదా, అది ఎప్పుడు వేస్తారు అన్న అని అడిగా. అప్పుడు ఏమి భలే బెదిరిస్తున్నావు, నేను ఎప్పుడు వేస్తావు అని అడిగా.
హుండీలా పైసలు ఎత్తుకపోవాలంటే గుల్లె ఎవ్వలేని ఆళ్ళ చూసి దొంగతనాలకు ఎగబడుతుంటారు దొంగ మొక్కపోళ్ళు. చుట్టూ షీమల్లెక్క తిరుగుతున్న మనుషులు, కంటికి రెప్పయ్యకుండా కావాలుండే కెమెరాలు, గివన్నీ ఉండంగా కూడా ధైర్యంగా గుళ్ళల్లోకి పోతున్నారు దొంగ బద్మాషోళ్ళు. పాపం తలుగుతుందన్న భయం కూడా లేకుండా గుళ్ళల్ల దోస్తనే పుణ్యమస్తదన్నట్టు గుళ్ళని దోసుకపోతుర్రు.
ఊరి దాపుకున్న చేనుకు ఊరంతా ఓనర్లే అన్నట్టు ఊర్లే ఉన్న గుళ్ళన్నిటికి కూడా దొంగలే ఓనర్లమని ఫీల్ అవుతున్నారా ఎట్లా చూడురి. నిర్మల్ జిల్లా ఖానాపూర్ కాడున్న వీరబ్రహ్మేంద్ర స్వామి గుళ్ళే దొంగలు పడి తొమ్మిది గ్రాముల బంగారు పుస్తెలు, పది గ్రాముల వెండి ఉండి వలగొట్టి అందులో లక్ష రూపాయల దాకా సదురుకొని పోయిర్రంటే ఏ తీర్ల తెగబడ్డారో చూడురి.
ఉండిని దోసినాక ఖాళీ ఉండిని ఇట్లా పడేసిపోయిరు. బ్రహ్మంగారు అందరికీ కాలజ్ఞానం చెప్పిండు కానీ ఒకానొక రోజు ఆయన గుళ్ళె కూడా దొంగలు పడి దోసుకపోతారని ఆ స్వామి కూడా ఊహించనట్టున్నాడు. అయితే ఈ నడుమ ఇండ్ల కంటే గుళ్ళలనే దొంగలు ఎక్కువ పడుతున్నారు. ఏదన్నా షాపింగ్ మాల్లో షాపింగ్ చేస్తే ప్రతి కొనుగోలు మీద గ్యారంటీ గిఫ్ట్ అన్నట్టు ఏదన్నా గుళ్ళెకు పోయి దోస్తే గ్యారంటీగా మాలు దొరుకుతుందన్న గట్టి నమ్మికతోటి దొంగలు ఇట్లా గుళ్ళకు కన్నం పెడుతున్నట్టున్నారు. ఇక పాపం తలుగుతుందనే భయం ఉన్నోళ్ళు అయితే గుళ్ళకెందుకు వస్తాడు? అయినా సచ్చిన తర్వాత తలిగే పాపం గురించి బతుకున్నప్పుడు ఆలోచించుడు ఎందుకు దండుగా? ఏం చేసినా దేవుడు ఆజ్ఞనే కాబట్టి నన్ను గుళ్ళె దోయమని చెప్పింది కూడా దేవుడే, నాకు ఇట్లా దారి చూపించింది కూడా దేవుడే అన్నట్టు దొంగోలు కూడా వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ హితబోధ చేసుకొని గుళ్ళను దోస్తున్నట్టున్నారు. లేదంటే గిట్లెట్లా రెచ్చిపోతారు అని ఫీల్ అవుతున్నారట భక్తులు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి tv nine.